శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మన ఓటు. శ్రీధరన్ని ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
శ్రీధరన్నకే మన ఓటు. జై టీడీపీ.
శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మన ఓటు. శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మన ఓటు. నా ఓటు శ్రీధర్ అన్నకే.
శ్రీధరన్నకే మన ఓటు.
శ్రీధరన్నకే మా ఓటు.
శ్రీధరన్నకే మా ఓటు.
శ్రీధరన్నకే మా ఓటు.
శ్రీధర్ అన్నకే మా ఓటు.
శ్రీధరన్నకే మా ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు. యాభై వేల మెజారిటీతో గెలవబోతున్నారు నెల్లూరు rural hat trick MLA Kotamreddy Sridhar Reddy గారు.
శ్రీధర్ అన్నకే మన ఓటు. శ్రీధర్ అన్న కోసం ఎందరో పోరాడు.
ముస్లిమ్స్ మైనార్టీ మొత్తం శ్రీధర్ అన్న వెనకాలే ఉన్నాం. ఆయనకి మేము గెలుచుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.
మా ఓటు శ్రీధరన్న గారికి.
ఓటు శ్రీధర్ రెడ్డికి.
మా ఓటు శ్రీధర్ రెడ్డి గారికి.
మా ఓటు శ్రీధర్ రెడ్డి గారికి.
మా ఓటు శ్రీధర్ రెడ్డికి. మా ఓటు శ్రీధర్ రెడ్డి.
మా ఓటు శ్రీధర్ రెడ్డి గారికి.
మా ఓటు శ్రీధర్ రెడ్డి గారికి.
మా ఓటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి. జై చంద్రబాబు, జై కోటంరెడ్డి.
శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ అన్నకే మన ఓటు.
శ్రీధర్ అన్నకి మా ఓటు. జై సైకిల్, జై చంద్రబాబు, జై హింద్.
శ్రీధర్ అన్నకే మన ఓటు.
శ్రీధర్ అన్నకే మన ఓటు.
శ్రీధర్ అన్నకే మా ఓటు. జై సైకిల్, జై చంద్రబాబు.
అన్నకే మన ఓటు.
శ్రీధరన్నకి మన ఓటు.
శ్రీధర్ అన్నకే మన ఓటు.